ఇక ఆరోగ్యశ్రీ ఎత్తేసినట్టేనా? రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడు ఉచిత ఆరోగ్య బీమానైతే తెర మీదకు తీసుకురాబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అదే కనుక జరిగితే ఇక ఆరోగ్యశ్రీ అనేది ఉండదా? ఇదే కనుక అంటే ఈ ఉచిత బీమాలో వీళ్ళు చెప్తున్నది ఆరు గంటల్లో చికిత్సకు అనుమతి, వేగం వేగంగా చెల్లింపులు, ఒక్కో కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల విలువైన వైద్య సేవలు అనేవి. దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రతిపాదన సిద్ధమైందని చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఆల్రెడీ ఏడాదికి ఇరవై ఐదు లక్షల వరకు చికిత్సను అందిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ బీమా విధానం ద్వారా ఈ వార్షిక పరిమితి అలాగే ఇతర షరతులతో నిమిత్తం లేకుండా ప్రజలందరికీ ఉచిత బీమా సౌకర్యం కల్పించేందుకు వీలుగా ఈ టెండర్ డాక్యుమెంట్ సిద్ధమైందట. అంటే ఇప్పుడు టెండర్లను పిలవబోతున్నారు. ఈ బీమా కంపెనీలు వచ్చి మేము ఇస్తాం ప్రతి కుటుంబానికి ఒక పాతి లక్షలు, అలాగే అదనంగా వీళ్ళు చెప్తున్నది ఏంటి, ఏడాదికి రెండు నుంచి ఐదు లక్షల రూపాయల వైద్య సేవలు ఉచితంగా కూడా అందించేలాగా ఈ టెండర్లు పిలుస్తున్నారు. అంటే ఈ పాతిక లక్షలు ఎలాగా ఉంటాయి, ప్రతి కుటుంబానికి ఇప్పుడు ఉన్న ఈ ఇరవై ఐదు లక్షల వార్షిక పరిమితి వైద్య సేవలు అలాగే కొనసాగితే దాంతో పాటు ఏడాదికి రెండు నుంచి ఐదు లక్షల వైద్య సేవలు ఉచితంగా అందించేలా టెండర్ పిలుస్తారు. ఆ పైన చికిత్సకు అయ్యే ఖర్చును ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ భరిస్తుంది. దీనికి హైబ్రిడ్ విధానంగా పేర్కొంటున్నారు. అయితే ఇది ప్రీమియం కూడా ఒక కుటుంబం మీద రెండు వేల ఐదు వందల వరకు చెల్లించే అవకాశం ఉంటుందా ఉంటుందట ఏడాదికి. జాతీయ స్థాయిలోనే ఈ టెండర్లు పిలుస్తున్నారు. ప్రభుత్వ ప్రైవేట్ బీమా కంపెనీలు పోటీ పడతాయి. తమిళనాడు, జార్ఖండ్, రాజస్థాన్, మహారాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వ బీమా సంస్థల ద్వారా అక్కడ వారికి వైద్య సేవలు అందుతున్నాయట. WHO అధ్యయన ఫలితాలు వివిధ రాష్ట్రాల్లో అమల్లో ఉన్న ఉత్తమ పద్ధతులను కూడా ప్రభుత్వం ఒక రకంగా సమీక్షించింది. అయితే ఇందులో ఇది అంటే ఇప్పుడు ఇంకా టెండర్లో స్టేజ్లోనే ఉంది కాబట్టి ఇంకా దాదాపుగా ఖరారు అవబోతోంది. దానికి సంబంధించి అన్నీ కూడా ఇస్తున్నారు అనేది. అయితే దీన్ని ఎలాగా ఉంటుంది అంటే ఇందులో ఉద్యోగులు, పెన్షన్దారులు, జర్నలిస్టులు వీళ్ళని మినహాయించేస్తే ప్రస్తుతం వార్షిక ఆదాయం ఐదు లక్షల లోపు ఉన్న వారికి ట్రస్ట్ ద్వారా ఉచితంగా వైద్య సేవలు అందుతాయి. ఈ పరిధిలో ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్ల కుటుంబాలు ఉన్నాయట. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది ఉన్నారు. బీమా పథకం కింద ఏడాదికి ఒక్కో ఉద్యోగి అలాగే పెన్షనర్ సుమారు ఏడు వేల రూపాయల వరకు చెల్లిస్తున్నారు. అలాగే జర్నలిస్టులు కూడా ప్రీమియాన్ని చెల్లిస్తున్నారు. ఈ ప్రీమియం చెల్లించే జాబితాలో ఉన్న వారికి మినహాయింపు ఉంటుంది. మిగిలిన వారందరికీ బీమా విధానాన్ని వర్తింపచేసేందుకు వీలుగా ఈ ప్రతిపాదనలు అయితే సిద్ధం చేశారు. అంటే మొత్తం మీద ఇక ఈ ఉచిత బీమా, ఆరోగ్య బీమా అనేది అయితే తీసుకొచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేబోతోంది. ఇక ఆరోగ్యశ్రీని పక్కన పెట్టేసినట్టా లేదనేది క్లారిటీ రావాలి.